అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్న మా యోధా వాళ్ళని తీసుకురావడం కోసమని నేను హైదరాబాద్ వెళ్ళానండి. వారం రోజులు, దాదాపు 5-6 రోజులు అయిపోయింది ఇంట్లో ఎవరు లేకుండా. ఈ రోజైతే యోధా వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళానమాట. వాళ్ళు ఆల్రెడీ షూటింగ్ నుంచి ప్యాకప్ అయ్యి ఇంటికి వచ్చేసారు, మధు వాళ్ళ ఇంటికి. అక్కడ నుంచి మేము వాళ్ళని పికప్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాను. ఆల్రెడీ నాకు కొంచెం షూటింగ్ ఉంటే అది చూసుకొని మళ్ళీ యోధా వాళ్ళని తీసుకుని వద్దాం అనుకునేసరికి నాకు బాగా లేట్ అయిపోయింది. సో మధు వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి రాత్రి 12 గంటలు అయిపోయింది అనమాట. దయచేసి 12 గంటలకి ఎవరైనా అత్యవసరం అయితే తప్ప 4 గంటలు 3 గంటలు ఉన్న ప్రయాణం అయితే దయచేసి చేయకూడదండి. తెల్లవారుజామున నిద్ర వచ్చేస్తే చాలా డేంజర్ కదా, అందుకనే. కాకపోతే మాకు అత్యవసరంగా రావాల్సి వచ్చింది కాబట్టి ఆ టైంలో బయలుదేరి రావాల్సి వచ్చింది. కంటి మీద కునుకు లేకుండా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళతో మాట్లాడుతూ సరదాగా మేము అక్కడక్కడ ఆపుతూ నిద్రపోతూ నిదానంగా చిన్నగా వచ్చామండి. సో అందుకని చెప్తున్నా నేను, జాగ్రత్తగా అవసరమైతేనే. సో యోధాని చూసి ఇప్పటికి 5-6 రోజులు అయిపోయిందనమాట. సునీతాలు మా వాళ్ళ ఇంట్లోంచి సునీత ఇప్పుడే దిగుతుంది, నేను పైకి కూడా వెళ్ళలేదు, కిందకి రా అనేసరికి కిందకి వచ్చేసింది అనమాట అండి. అయితే ఈరోజు వాళ్ళు ఇప్పుడు ఎందుకు అంత తొందర అంటే మా మామయ్య వాళ్ళు దేవుని పెట్టుకుంటున్నారు కదండి, తెల్లవారితే దేవుని పెట్టుకుంటారు. సో అందుకని చెప్పేసి మరి మేము వెళ్ళాలి కాబట్టి అత్యవసరంగా రావాల్సి వచ్చింది. లేకపోతే ఒకరోజు అక్కడే స్టే చేసి తెల్లవారుజామున బయలుదేరి వద్దామన్న ఆలోచనలో అనుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మేము అందరం బయలుదేరి వచ్చేసామండి, ఇంటికి వచ్చేసాము. రాగానే మా అన్నను మాకు వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉంది కదా, ఉదయాన్నే 6 గంటలకే సునీతకి ఫోన్ చేసి లేపిందనమాట. సునీత లేచి ఇల్లంతా శుభ్రం చేసి ఊడ్చి తలస్నానం అంతా చేసేసుకొని వంట కూడా చేసేసిందండి. పప్పు, చింత చిగురు పప్పు అయితే చేసిందంట. ఆ వీడియో కూడా మీకు తర్వాత పెడతాను, వేరే మొబైల్లో ఉందన్నమాట. నేను లేచేసరికి మేమందరం నిద్ర లేచేసరికి 12:30 అయిపోయిందండి ఆఫ్టర్నూన్ టైంలో. ఇప్పుడు నేను లేచానమాట ఆఫ్టర్నూన్ టైంలో, ఎందుకంటే అసలు అస్సలు నిద్ర అనేది పోలేదన్నమాట. ఆఫ్టర్నూన్ టైం లేచి సునీత ఈ లోపల నేను లేచి మొహం కడుక్కునేసరికి సునీత అన్నం కూడా తినేస్తుంది. ఎందుకంటే తెల్లవారుజామున 6 గంటలకే లేచింది కాబట్టి సునీత కొంచెం ఒక 2-3 అవర్స్ అయితే పడుకుంది. మిగతా అయితే నేను, మా యోధ, మా సేతు పడుకోలేదు. మా అక్క కూడా మధ్య మధ్యలో పడుకుందనమాట. ఇవన్నీ నిన్న తీసుకొచ్చిన లగేజ్ బ్యాగులు అండి. ఇవన్నీ సర్దటానికి పెద్ద టైం అయిపోద్ది. ఇంటికి వచ్చేసరికి మాకు ఒక మంచి ప్యాకేజ్ అయితే వచ్చింది. అదేంటో మీకు చూపిస్తాను. jayas collection నుంచి వచ్చిందనమాట. సునీత యోధాకి మొన్న డ్రెస్ బుక్ చేశామండి. ఆల్రెడీ దీని దగ్గర నుంచి ఒక ఎల్లో ఫ్రాకు అండ్ అలాగే శారీ ఒకటి బుక్ చేశాము. అది స్టిచ్చింగ్కి ఇచ్చామండి సైజ్ చేయించడానికి. అది వచ్చిన తర్వాత వేసుకుంటుంది. ఈ లోపల ఈ ప్యాకేజ్ వచ్చింది కదా, ఇది కూడా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. మార్నింగే లేచాను. ఇక్కడ ఖమ్మంలో మాత్రం ఎండ భయంకరంగా ఉందండి. ఏసీ రూమ్లో తప్ప బయట ఉండలేకపోతున్నాము. అసలు ఏసీ ఏసీ ఏసీ. నాకు 5,400 రూపాయలు కరెంటు బిల్లు అయితే మాకు వచ్చిందండి పోయిన నెలది. మరి ఈ నెల ఎంత వస్తుందో ఏంటో కరెంటు బిల్లు చూడాలి.
అంటే ఏసీ లేకుండా అస్సలు ఉండలేకపోతున్నామండి. మరీ ఇంతలా అలవాటు చేసుకోవడం కష్టమే, కానీ అసలు భయంకరంగా స్వెట్ అయితే వచ్చేస్తుంది. నిన్న మేము ఖమ్మం నుంచి హైదరాబాద్కి వెళ్తుంటే మా కారులో ఏసీ కూడా ఒకసారి ఆగిపోయిందా అనిపించిందండి. అసలు కారులో ఏసీనే సరిపోవట్లేదు, అంత ఇదిగా ఉంది వేడి. నేను హైదరాబాద్లో దాదాపుగా 2004 నుంచి ఉంటున్నానండి. మొన్న ఉన్నంత వేడిగా ఉబ్బగానే ఎప్పుడు లేదంట అండి. మా సునీత అయితే అందనమాట. నిజంగా వాతావరణం చాలా మార్పు వస్తుంది, ఏంటో ఏం జరుగుతుంది ఏంటో. ఈ మధ్యకాలంలో నాకు అనిపించింది, నేను గమనించింది ఏంటంటే మబ్బులు మొన్న ఆ మొన్న అండి, మబ్బులు ఇలా కిందికి వచ్చినట్టు అనిపించాయండి నాకు. నేను ఫేస్బుక్ వీడియోలో కూడా పెట్టాను, ఎందుకు అలా అనిపించిందో ఏంటో నాకైతే అలానే అనిపించింది. సో ఇప్పుడు ప్యాకేజ్ అయితే చూపించబోతున్నానండి. జయాస్ కలెక్షన్ నుంచి వచ్చిందనమాట. సో జయాస్ కలెక్షన్ నుంచి వచ్చిన ప్యాకేజీని మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే తనకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, అంటే డ్రెస్ కొనుక్కోవాలి అనుకుంటే దానికి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ లింకు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింకు మీకు కొలాబరేట్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ మీరు ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో చూసారనుకోండి, దాన్ని కొలాబరేట్ చేస్తాను, ఈ వీడియో చూసేయండి. సో మీకు ఎలా అనిపించింది ఏంటో చూడండి. తను కూడా చాలా చక్కగా నీట్గా పంపిస్తుందండి ఆవిడ. నాకు అంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. మేము ఇంతవరకు సునీతకి శారీ అండ్ అలాగే యోధాకి ఇది రెండో డ్రెస్ అనమాట మేము తీసుకోవడం జరిగింది. సో చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. మంచి బడ్జెట్లో మనకు తగ్గట్టుగా వచ్చింది. మీకు హ్యాండ్స్ అలాగే డ్రెస్ అంతా కూడా నీట్గా చూపిస్తున్నానండి. మరి ఇది డ్రెస్ కదా, మీ ఆవిడ చూపించకుండా మీరు చూపిస్తారేంటి అంటారేమో. యోధాకు సంబంధించినంత వరకు దాదాపుగా చిన్నప్పటి నుంచి యోధా డ్రెస్సెస్ అవన్నీ కూడా నేనే చూసుకుంటూ ఉండేవాడిని కదండి. అందుకని చెప్పేసి వీళ్ళందరూ నా మీద వదిలేస్తారనమాట. సో అందుకని చెప్పేసి నేను చూపిస్తున్నాను అనమాట. సో ఇందులో మనం ఆడ మగ అని కొంతమంది తేడా చూస్తారండి. మేమైతే అలా ఏం చూడము, ఎందుకంటే బట్టల షాప్కి వెళ్తే బట్టల షాప్లో చూపించే వాళ్ళు కూడా చాలామంది మగవాళ్ళు ఉంటారు కదా. సో కొంతమంది మూర్ఖంగా ఆలోచించే వాళ్ళు మాత్రం ఇది ఆడవాళ్ళ పని, ఇది మగవాళ్ళ పని అని చెప్పేసి కొంతమంది డిబేట్ చేస్తుంటారు. సృష్టిపరంగా కొన్ని తేడాలు ఉండొచ్చు, బట్ పనిపరంగా అయితే తేడా అయితే నేను చూడనండి. సో పాయింట్ అయితే ఇలా వచ్చింది. జయాస్ కలెక్షన్ అమ్మ చాలా బాగా, అమ్మ చాలా బాగా ఇచ్చేవారా తల్లి. అండ్ చుడిదారు కానీ దాని చున్నీ కానీ చాలా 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 బాగా వచ్చింది. కాకపోతే ఒక డబల్ కుట్టు అయితే వేయించుకుంటే బెటర్ అండి. ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాం కదా, ఎవరైనా సరే మనం ఒకసారి డబల్ కుట్టు వేయించుకున్నాం అనుకోండి, అది కొంచెం గట్టిగా ఎప్పటికీ అలా ఉండిపోద్ది అనమాట. మేము డబల్ కుట్టు మాత్రం ఖచ్చితంగా ఇస్తామండి, ఖమ్మంలో ఇస్తాము, హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఇచ్చేవాళ్ళము, ఇప్పుడు కూడా ఇక్కడ ఇస్తూ ఉంటాము. సో చున్నీ చూసారు ఎంత బాగా ఇలా వచ్చిందో. బట్ కానీ కలర్ అయితే ఏదైతే మేము చూస్ చేసుకున్నామో ఎగ్జాక్ట్ అదే కలర్ వచ్చిందండి, కొంచెం కూడా తేడా రాలేదు. ప్యాటర్న్ కూడా కొంచెం కూడా తేడా రాలేదు. ఎం సైజులో చాలా చాలా నీట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా అండి. అండ్ అలాగే నాకైతే చాలా బాగా నచ్చింది. తన ఇన్స్టాగ్రామ్ ఐడిని తప్పకుండా కొలాబరేట్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అయితే మాత్రం డిస్క్రిప్షన్లో పెడతానండి. సో మీరందరూ కూడా చక్కగా మంచి ప్రోడక్ట్స్ ఇచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అమ్మ. మీ యూట్యూబ్ ఛానల్ కూడా నేను చూశాను, చాలా బాగుంది. And thank you thank you thank you thank you so much. So ఇప్పుడు మీకు గోల్డ్ గురించి చెప్పబోతున్నాండి. మొన్న Mukunda jewellers లో నేను ఒక సెట్ పెట్టానండి. అది వచ్చేసి నక్లీసు, హారము, తాడు, నల్లపూసలు, బ్యాంగిల్ కడ, అలాగే బుట్టల దిద్దులు, ఈ టోటల్ సెట్ అంతా కూడా మనకి కేవలం 10 తులాల్లో వచ్చేస్తుందండి. బ్యాక్ చైన్స్ వద్దనుకుంటే మన నలుపు మన వీటికి నక్లీస్కి హారానికి మొత్తం 10 తులాల్లో వచ్చేస్తుంది, అంటే 100 గ్రామ్స్లో వచ్చేస్తుంది. చాలామందికి డౌట్ అనమాట, ఇంత తక్కువగా ఎలా వస్తుంది ఏంటని. Mukunda jewellers లో చాలా లైట్ వెయిట్లోనే మనకి ఐటమ్స్ అనేవి లభిస్తూ ఉంటాయండి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మీకు యూట్యూబ్ ఛానల్లో ఉంది, mukunda jewellers Khammam ఛానల్లో, అలా ఇన్స్టాగ్రామ్లో ఉంది. అలాగే mukunda jewellers Khammam ఛానల్ని కానీ కొత్తపేట ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకొని కామెంట్ పెట్టినట్టయితే ఛానల్ని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేసి ఈ వీడియోని ఒక 10 మందికి మీరు షేర్ చేసి ఆ స్క్రీన్ షాట్స్ మేము వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్ నెంబర్ కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాట్సాప్ నెంబర్ ముకుందాది, వాళ్ళకి మీరు స్క్రీన్ షాట్స్ పంపించేస్తే దాంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి వాళ్ళు మీకు కానుకలు అయితే ఇస్తున్నారండి. తర్వాత ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఫోన్ చేస్తారు, వాళ్ళ అడ్రస్ అడుగుతారు, వాళ్ళ అడ్రస్కి కానుకలు అయితే పంపిస్తున్నారు, మంచి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. సో తప్పకుండా మీరు ఇది అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో అందుకనే ఖచ్చితంగా ఛానల్స్ని Mukunda jewellers Kothapeta, Mukunda jewellers Khammam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Mukunda jewellers Instagram పేజెస్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే లైవ్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా మంచి మంచి గిఫ్ట్లు వస్తున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నా ఫాలోవర్స్ అందరికీ కూడా ఈ విషయం తెలియజేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆల్రెడీ మొన్న అనౌన్స్ చేసామండి విన్నర్స్ని, ఈ రోజు కూడా నేను వెళ్ళి అనౌన్స్ చేయబోతున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ కూడా అనౌన్స్ చేయబోతున్నాను. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే స్క్రీన్ షాట్స్ పంపించండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను క్లియర్గా. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో చేయండి. మీరు 10 మందికి ఈ వీడియోని షేర్ చేశామన్నట్టుగా స్క్రీన్ షాట్స్ పెట్టండి. అలాగే ఆ పెట్టిన తర్వాత మేము చేశామండి అన్న విషయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ విషయాన్ని స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో వాళ్ళకి పంపించేయండి. పంపించిన తర్వాత దాంట్లో సెలెక్ట్ చేసి వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీ అడ్రస్ అడుగుతారు. అడిగిన తర్వాత మీరు చెప్తే మీకు కొరియర్లో మీకు గిఫ్ట్లు వచ్చేస్తాయి అన్నమాట. Thank you so much అండి. నమస్తే.